ఇటు నర్సీపట్నం నియోజకవర్గ అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్నామని స్పీకర్ అయ్యన్న పాత్రుడు అన్నారు. మాకవరపాలెం మండలం lacchanapalem, vajragada గ్రామాల్లో పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. కొండల అగ్రహారం నుండి జానకిపురం రోడ్డు నిర్మాణానికి 2.60 కోట్ల మంజూరు చేసినట్లు చెప్పారు. అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ ఫలాలు అందిస్తూనే నియోజకవర్గ అభివృద్ధికి బాటలు వేస్తున్నామని అయ్యన్న తెలిపారు.
ఈ పెన్షన్ల కార్యక్రమం మన రాష్ట్రంలో ఎంతమందికి పెన్షన్లు ఇస్తున్నామంటే చాలామంది తెలియదు. అంటే మనం చెప్పాల్సిన బాధ్యత ఉంది. మన రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి సంవత్సరం 1వ తారీఖున 63,312,039 పెన్షన్లు ప్రతి నెల ఇస్తున్నాం మనం రాష్ట్రంలో. అలాగే రాష్ట్రం అయిపోయింది అనకాపల్లి జిల్లా, మన జిల్లా అనకాపల్లి. ఇప్పుడు అనకాపల్లి జిల్లాలో ప్రతి నెల 1వ తారీఖున 2,57,565 మందికి పెన్షన్ ఇస్తున్నాం. వారికి నెలకి ఎంత అవుతుంది అంటే, ఇందాక చెప్పాను 63 లక్షల మంది చెప్పాను కదా రాష్ట్రంలో, వారికి నెలకి 2,744 కోట్లు అవుతుందండి నెలకి, సంవత్సరానికి కాదు. అలాగే అనకాపల్లి జిల్లాలో చెప్పాను 2,57,565 మందికి, వీరికి నెలకి ఎంత ఇస్తున్నాం అంటే మనం 109 కోట్లు ఇస్తున్నాం ప్రతి నెల. ఒక నెల కాదు, ప్రతి నెల 109 కోట్లు 41 లక్షలు ఇస్తున్నాం అనకాపల్లి జిల్లాకి. మన నర్సీపట్నం నియోజకవర్గంలో ఈ 41,500 మందికి ప్రతి నెల 17 కోట్ల 73 లక్షలు ఇస్తున్నాం. సంవత్సరానికి కాదు, నెలకి. మీ మాకవరపాలెం మండలంలో 9,961 మందికి ఇస్తున్నాం మీ ఒక్క మండలంలో ప్రతి నెల. దీనికి ప్రతి నెల ఎంత అవుతుందంటే మీ మండలం ఒక్క మండలానికి 4 కోట్ల 28 లక్షలు అవుతుందండి ప్రతి నెల కూడా ఇస్తున్నాం. మీ లచ్చనపాలెంకి వస్తే lacchanapalem పంచాయతీలో 633 మందికి పెన్షన్ ఇస్తున్నాం. వీరికి ప్రతి నెల ఎంత ఇస్తున్నాం తెలుసా? మీ ఒక్క ఊరికి 25,68,000 రూపాయలు ఇస్తున్నాం. ఇది లెక్క.